కృష్ణ ఆర్యని వాళ్ళ ఇంటికి తీసుకుని వచ్చి ఆర్యతో ఇంద్రతో మాట్లాడి ఒప్పిస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే వాళ్ళ మాటలకు అస్సలు ఒప్పుకోడు. ఇక అది విని అక్కడ ఉన్న కృష్ణ, ఆర్య వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఆఫీస్కి టైం అవుతుందంటూ వాళ్ళ మాటలు ఒప్పుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న కృష్ణ ఇలా అంటూ ఉంటుంది, చూసావా మా అన్నయ్యతో ఈ పని కాదు, మా అన్నయ్య ఒప్పుకోడు, అందుకే నీకు ఒక పని చెప్తాను చెయ్యు. మా అన్నయ్య ఒప్పుకోవాలంటే ఒక ఆవిడ ఉంది, ఆవిడని ఒప్పిస్తే మా అన్నయ్య ఒప్పుకుంటాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆర్య అయితే ఎవరు అని చెప్పి అడుగుతాడు. అదిగో అక్కడ ఉంది కదా అకౌంటెంట్, ఆ అకౌంటెంట్ ఏం చెప్తే అదే వింటాడు మా అన్నయ్య, ఆ అకౌంటెంట్ మాటలే వింటాడు. అందుకే నువ్వు ఇప్పుడు వెళ్ళి ఆ అకౌంటెంట్తో చెప్పావంటే ఖచ్చితంగా ఒప్పిస్తుంది, వెంటనే వెళ్ళు అని చెప్పి అంటుంది. దాంతో ఆర్య అయితే అవునా ఎక్కడ ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే కారు ఎక్కబోతూ ఉంటుంది. కారు ఎక్కబోతూ ఉంటే ఆర్యకైతే కృష్ణ అది చూపించి అదిగో ఆవిడే అకౌంటెంట్, ఆవిడ దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పు అని చెప్పి ఆ కృష్ణ ఆర్యని పంపిస్తుంది. దాంతో ఆర్య అయితే ఖచ్చితంగా నేను వెళ్ళి ఆవిడతో చెబుతాను, ఇప్పుడే వెళ్తాను కృష్ణ అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే తన చీరను సర్దుకుంటూ తనైతే కారులో కూర్చుంటూ ఉంటుంది. ఇక ఆర్య అయితే ఆవిడని ఎలాగైనా కలిసి ఆవిడతో మాట్లాడాలని అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే కారులో కూర్చుంటుంది. ఇంతలో ఇంద్ర వచ్చి ఆ కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అది చూసి ఆర్య అయితే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. హలో ఆగండి ఆగండి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక అక్కడ ఉన్నది స్వర అని తెలియక ఆర్య అయితే ఆ అకౌంటెంట్తో ఎలాగైనా నేను మాట్లాడాలి, ఆవిడని ఎలాగైనా ఒప్పిస్తానని చెప్పి అనుకుంటూ వెళ్తాడు. ఇక ఆర్య అలా వెళ్తూ ఉండగా ఇంతలో ఇంద్ర అయితే కారు స్టార్ట్ చేసి కార్ని అయితే తీస్తూ ఉంటాడు. అది చూసి ఆర్య అయితే అయ్యో వెళ్ళిపోతున్నారే, ఆగండి ఆగండి అని చెప్పి తనైతే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినిపించక ఇంద్ర అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా కారులో ఆఫీస్కి వెళ్ళిపోతారు. అది చూసి ఆర్య ఒక్కసారిగా చాలా అప్సెట్ అయిపోతాడు. ఛా ఎందుకు ఇలా జరిగింది, నేను ఆ అకౌంటెంట్తో మాట్లాడదాం అనుకున్నానే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.